ఈ బ్లడ్ మూన్ అనేది జ్యోతిష్య పరంగా ఇది అద్భుతం కాదు, ఒక అరిష్టంగానే భావించాలని చెప్తారా? అందరూ అదే చెప్తారు చెప్తున్నారా?
అరిష్టం
అరిష్టమని కూడా కాదండి.
ఆ!
ఏదైనా సరే ఇప్పుడు మనం ఒక ఇది ఒక శ- శకునం, నువ్వు జాగ్రత్తగా ఉండు అనేది వార్నింగ్ సైన్ కానీ అది మంచిది కాదు అని కాదు కదా.
హ్మ్. ఒక వార్నింగ్ లాంటిది అనుకోవాలి. ఓకే. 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 హ్మ్.
ఆ, అరిష్టం కాదు, ఇది మనకి చెప్తుంది ఇంకా ప్రపంచం మొత్తం మారబోతుంది అన్ని రకాలుగా. కుంభరాశి అనేది it self అదేంటి, సాంకేతికత పెరగడము, ఆ, ఏదైనా కొత్తగా ఇన్ ఇన్వెంట్ అవుతుంది, ఏదో ఒకటి కొత్తవి అనేవి మనం సృష్టించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, సృష్టించడం జరుగుతుంది అది అన్ని రకాలుగా.
హ్మ్. హ్మ్.
అంటే మనం కొత్త వరల్డ్లోకి వెళ్ళబోతున్నాం, కొత్త ఆలోచనలోకి వెళ్ళబోతున్నాం, దానికి రెడీగా ఉండండి.
ఓకే. సుబ్రహ్మణ్య స్వామి గారు, బ్లడ్ మూన్ అయితే చూడొద్దు అని రజిత గారు చెప్పారు. చూడొద్దా? బయటికి వెళ్ళొద్దు అంటారా అసలు?
వాస్తవంగా స్త్రీలు అయితే మాత్రం తప్పకుండా చూడకూడదు, చూడకూడదు.
ఆడవాళ్ళు చూడకూడదు. ఓకే. హ్మ్.
అంతేగాని సైంటిస్టులు కానీ పండితులు కానీ చూడకూడదు అనేది ఏం లేదు.
ఓకే.
ఎందుకంటే మనము ఒక అమ్మాయిని వివాహం చేసుకునేటప్పుడు అమ్మాయి అందంగా ఉందా లేదా చూస్తాం, చూసిన తర్వాత నా మనకు నచ్చితేనే ఒప్పుకుంటాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే గ్రహణాన్ని వీక్షించాలి, చూడాలి. ఎందుకంటే జరిగేటువంటి మార్పులు చేర్పులు ఏమిటి, దానివల్ల ఎటువంటి నష్టమా లాభమా అనేది కూడా మనము ముందు తరాల వారికి, అంటే మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళందరికీ కూడా మనము దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, తెలియచేయాలి.
ఓకే.
ఏది ఏమైనా కానీ అందరూ బాగుండే దానికోసం మనము చేయాల్సిన ప్రయత్నం మనం చేయాలి.
అంటే మరో కోణంలో ఆలో
అనంత్ గారు, ఓవరాల్ గ్రహణం మీద ప్రజలకి మీరిచ్చే సందేశం ఏంటంటే ఏం చెప్తారు?
ఇక్కడ మరో కోణంలో దీన్ని ఆలోచించినప్పుడు ప్రత్యక్షము పరోక్షము అని రెండు అంశాలు ఉంటాయి.
హ్మ్.
ఈ ప్రత్యక్షము పరోక్షము అంశాల్లో సూర్యగ్రహణంలో చెప్పేటప్పుడు ప్రత్యక్షంగా ఇది ఈ రకమైన ప్రభావాలు ఉంటాయి అని చెప్పేస్తాం. అంటే ఆరు మాసాల్లో సూర్యగ్రహణం ఏర్పడిన తర్వాత ఆరు మాసాల్లో ఉపద్రవాలు ఏర్పడతాయి అనే ఫలితం ప్రత్యక్షంగా ఉంది. అయితే చంద్రగ్రహణం విషయంలో అంత ప్రత్యక్షము అంత తీవ్రము కాదు, కానీ ఇది సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి పూర్తి ఫలితాన్ని ఇచ్చేదిగా ఉంటుంది అని చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే ఇది మనసుకు సంబంధించినది కాబట్టి మానసికంగా ఏర్పడే తీవ్రమైన ఆలోచనల యొక్క ప్రభావం చేత వ్యక్తులు తీసుకునే నిర్ణయాలు ప్రభావాన్ని చూపిస్తున్నాయి తప్ప ప్రత్యక్ష యుద్ధము కాదు. ఒకవేళ యుద్ధానికి పూనుకునే లక్షణాలు ఆలోచనల ద్వారా వచ్చినా కానీ దాన్ని అధిగమించడానికి తగిన అనుకూలత కూడా మనకి ఇక్కడ గురు యొక్క దృష్టి వలన ఏర్పడుతోంది. కాబట్టి తాత్కాలికంగా కొంత ఆ తీవ్ర లక్షణాలు కనిపిస్తాయి, కానీ త్వరితంగానే దాన్ని నియంత్రించడం కూడా సాధ్యపడుతుంది అని చెప్పవచ్చు.
ఓకే. ఫైనల్ వర్డ్ లత గారు ఏం చెప్తారు?
బ్లడ్ మూన్ అనగానే భయపడాల్సిన అవసరం లేదు. అలాగే స్త్రీలు ఎక్కువగా భయపడుతూ ఉంటారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కువగా భయపడుతూ ఉంటారు. బేసిక్గా మూన్కి సంబంధించి మన రిప్రొడక్టివ్ ఆర్గన్స్ అన్నీ వస్తాయండి. బ్రెస్ట్ అనుకోండి, లేకపోతే యూట్రస్ అనుకుందాం, ఇలాంటివి అనమాట. అందుకని స్త్రీలని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉంటారు. కానీ స్త్రీలు ఎలా అంటే మనం కొంచెం ఇప్పుడు మోడర్న్ లేడీస్గా ఉన్నాం కనుక వీటన్నిటికీ కూడా కొంచెం విరుద్ధంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. జాగ్రత్తగా ఉండటంలో తప్పు లేదు. అలాగే కొంచెం ఆహార నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే డైజెస్టివ్ జ్యూసెస్ మనకి డైజెషన్ ప్రాసెస్కి కొన్ని గంటలు టైం పడుతుంది. తినేటప్పుడు ఆహారం ఇక్కడ ఉంటుంది, లేకపోతే ఇలా ప్రాసెస్ అవుతుంది, అదంతా సైంటిఫిక్గా మాట్లాడుకుంటే.
బట్ ఆహారం కూడా మనం పన్నెండు గంటల లోపల తీసుకోవడానికి మంచిది. గర్భిణీ స్త్రీల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు ఆరు గంటల లోపల తీసేసుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే డైజెషన్ అనేది డిలే అవుతుందని ఆ కారణంతో చెప్తారు. ఇంకొకటి ఏంటంటే చాలామంది పీరియడ్స్ ఉన్నా కూడా మేము ఫాలో అవ్వాలా ఇలాంటివన్నీ కూడా అంటూ ఉంటారు. డెఫినెట్గా ఫాలో అవ్వటం అనేది వాళ్ళకి మంచిగా ఉండేందుకే. అంటే ఏదైనా మన మంచి కోసమే అని అంటాం కదా. ఇప్పుడు దాన ధర్మాలు చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అంటే మీ మంచి కోసం చేస్తున్నామండి అంటాం. చాలామందికి అన్నదానం చెయ్యాలి అన్న స్ఫురణ కూడా ఉండదు, చాలామందికి తెలియదు. కానీ ఇలాంటప్పుడు దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయన్నాం అనుకోండి, అందరూ కూడా ఆ పని చేస్తూ ఉంటారు. అందుకని ఏంటంటే దాన ధర్మాలు చేయండి, స్త్రీలు జాగ్రత్తగా ఉండండి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి, అలాగే దైవారాధన చేయండి. చాలామంది పుస్తక పఠనం అంటారు కానీ పుస్తక పఠనం లాంటివి చేయకూడదు. అలాగే మనకి మామూలుగా ఈ మాధ్యమాలను ఎక్కువ చూస్తూ ఉంటాము, ఇలాంటివి కాకుండా ఆలోచన ధోరణిని పాజిటివ్గా మార్చుకునేందుకు ప్రయత్నం చేయాలి.
రైట్
చేస్తే డెఫినెట్గా మనం హ్యాపీగా ఉంటాం.
రైట్.